MPJ న్యూస్కి స్వాగతం. ఐడియల్ యూత్ మూవ్మెంట్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో మరలిరా నీ నిజ జీవితం వైపుకు మత్తు పదార్థాలు, అశ్లీలంపై వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ 26 నుండి జనవరి 5 వరకు ఉద్యమంలో భాగంగా శుక్రవారం ప్రొద్దుటూరు పట్టణంలోని ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో ఐవైఎం ప్రొద్దుటూరు శాఖ ఆధ్వర్యంలో మద్యం, మత్తు పదార్థాలు, వాటి పర్యవసానాలపై అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జమాతే ఇస్లామీ హింద్ రాష్ట్ర సలహా మండలి సభ్యుడు ఎన్ఎస్ మొహిద్దీన్, ఎంపీజే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సలీం పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ యువతీ యువకులు మద్యం, డ్రగ్స్, గంజాయి లాంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, మద్యం సర్వ చెడులకు పునాది లాంటిది. మనిషి మద్యం తాగడం వల్ల మద్యానికి బానిసై కుటుంబంలో డబ్బులు ఇవ్వని పరిస్థితుల్లో తను ఏం చేస్తున్నాడో స్పృహ లేకుండా తల్లిని, తండ్రిని, భార్య పిల్లలను చంపటానికి కూడా వెనకాడడం లేదని అన్నారు. మద్యం మత్తులో చాలా యాక్సిడెంట్లు జరిగి చాలా ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయి. యువత పెద్దవారై సమాజంలో బాధ్యతగా మెలిగి తమ జీవితాలను చక్కగా తీర్చిదిద్దుకోవాలని, భవిష్యత్తు ఇప్పుడు మీ చేతుల్లోనే ఉంది. మీరు డ్రైవర్ కావాలన్నా, మందు బాబులు కావాలన్నా, అబ్దుల్ కలాం లాగా సైంటిస్ట్ కావాలన్నా, ఇంజనీర్ కావాలన్నా ఇప్పటి నుంచే జీవితంలో నైతిక విలువలు పెంపొందించుకొని తమ జీవితాలను మార్పుకు పునాది వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ అశోక్ బాబు, లెక్చరర్ సురేష్ బాబు, ఐవైఎం పట్టణ అధ్యక్షులు అబ్దుల్ ముహిత్, షఫీ, అబ్దుల్ రెహమాన్, సమద్, రఫీ తదితరులు పాల్గొన్నారు.